పట్టినంటే భోగం పట్టినంటే వాళ్ళందరూ వచ్చారు.
నేను కూడా చాలా నన్ను చూసి ఒకసారి
మళ్ళీ అక్కడి దాకా వెళ్ళాలి, బుధవారం పొద్దున్నే అక్కడికి వెళ్ళారు.
బాగా అయిందా మీ ఇంట్లో రాఖీ?
చాలా మంది వాళ్ళందరూ లేటుగా వస్తున్నారు.
శ్రావణ మాసం
ఏమో మరి ఇంకా వచ్చి తాంబూలం తీసుకెళ్తారు వాళ్ళు.
అంటారు కానీ వాళ్ళు మాకు
ఎప్పుడు మొత్తం ముందరే వస్తారు వాళ్ళందరూ. మరి పెళ్ళిళ్ళు, టికెట్లు, రాఖీలు వాళ్ళు వస్తారు కదా.
రిసెప్షన్ అనిపిస్తుంది కదా, ఉంటారు కదా, మా ఇంటికి వచ్చారు ఒకసారి.
అంటే
అప్పుడు చూసాను మీ వారిని, చూసాను, ఆలోచించాను. మిమ్మల్ని ఎప్పుడు చూస్తుంటాను, మీ వారు మాత్రం అంటే నాకు మీరు తను తెలియదు, మీ ఇద్దరు కూడా.
అదే
ఆ రోజు మీ వారిని చూసాను కదా,
సరే, ఇటు వచ్చేసి కూర్చోండి, లోపల కూర్చోండి కూర్చోండి.
ఎంత కష్టపడి వచ్చారు దీన్ని ఆటోలన్నీ బుక్ చేయడం కనీసం 40 మినిట్స్ వెయిట్ చేశాను. మళ్ళీ విసుగొచ్చి కిందకి వచ్చి వచ్చిపోయాను, మాట్లాడే వచ్చేసాను.
వాళ్ళు వస్తాను కాసేపు. వచ్చేవాళ్ళందరూ లేటు వాళ్ళ వచ్చారు.
అవునా? నేను
నూరేళ్ళు ఇప్పుడు అంటున్నారు ఇప్పుడే అనుకుంటున్నారు మిమ్మల్ని.
నేను మనసులో అనుకుంటాను మిమ్మల్ని చూడలేదని. బాగా
అది తీయక్కర్లేదమ్మా, మా అయ్యవారులే చెప్పారు.
చెప్పండి.
మనం ఈ సత్సంగం స్థాపించుకొని సుమారుగా 2-3 ఏళ్ళు పైన అవుతుంది. అప్పుడు మన సత్సంగం తరఫున అందరం అనుకొని ఈ పౌర్ణమికి చేసుకుందామని ప్రారంభించుకున్నాం. తర్వాత ఒక్కొక్కసారి ఒక్కొక్కళ్ళ ఇంట్లో అనుకొని పెట్టుకునే వాళ్ళము. అలా వీలు కుదిరినంత వరకు అందరం పెట్టుకున్నాం. ప్రపోజల్ అయితే ఫస్ట్ స్టార్ట్ చేయటం ప్రపోజల్ నేను ప్రారంభించాను.
రామకృష్ణ గారు
కానీ నాకు ఒక రకాల కారణాల వల్ల అప్పుడప్పుడు చేయలేకపోతే బాగా పట్టుదలగా ఎప్పుడు
దీనికోసమా లేకపోతే
అనురాధ బాగా శ్రద్ధగా నిర్విరామంగా చేస్తోంది. అందుకని అనురాధకి చిన్న ఫెలిసిటేషన్ చేద్దామని మా ప్రపోజల్.
అందరూ
మేమెవరూ ఒప్పుకోము, మేము చేస్తాం.
అందరూ యాక్సెప్ట్ చేయరు, మీరందరూ యాక్సెప్ట్ చేయరు.
సన్మానం చేస్తామంటే ఎంత ఆనందంగా ఉందో.
మీకుంది, నాకు చాలా సిగ్గుగా ఉంది.
అయ్యో,
ముందు కేక్ నేను ఇంకా ఏదో చేస్తున్నారు.
ఏమీ లేదు, అంతే, ఎక్కువ ఏం లేదు.
ఏదైనా కానివ్వండి, చిరు కానుకలు ఏవో.
ఆంజనేయ స్వామి వచ్చాడు, అందుకని వేరేం లేదు.
అందుకే హనుమాన్ చాలీసా ఆపేశారు మీరు.
ఆయన అనుమతితోటి మళ్ళీ చేయాలన్నమాట, అందుకోసం.
ఇది దీని కవర్ ఇచ్చి
Thank you all of you.
తను ఇంకా ఇలాగే ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉండాలి.
సంపూర్ణ ఆరోగ్యంతో ఉండి,
సంపూర్ణ ఆరోగ్యంతో
చక్కగా అలాగే
ఉండి
ఇలాంటి కార్యక్రమాలు ఇంకా అనేకం చేయాలి.
అసలు అందరిలో తలనాలకై తను చక్కగా చేస్తున్నారు సేవా కార్యక్రమాలు.
ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరిపించాలని.
ఇంకేమైనా ఉందా?
ఇంకా ఉన్నాయి, చెప్పాలంటే బోల్డ్ ఉన్నాయి.
చెప్పండి చెప్పండి.
ఎందుకంటే మా లోటస్ గ్రూప్ లో పెట్టిన తర్వాత, నేను లీడర్షిప్ తీసుకున్న తర్వాత వీళ్ళు ముగ్గురు అక్క చెల్లెలు, ఉమా గారి సహకారం, తర్వాత వాడు మన రాణి గారు, వీళ్ళందరి సహకారం చాలా ఎక్కువ ఉండిందండి మాకు. చాలా చాలా బాగా హెల్ప్ చేశారు. రాధా గారు కూడా ఎప్పుడు కూడా సపోర్ట్ లేదు, అందరితో పాటు వన్ ఆఫ్ the member తను కూడా.
ఇప్పుడు తన్నే పొగడాలి అందరూ.
అనురాధ గారు స్పోర్టివ్గా తీసుకొని ఏదైనా సరే ముందుకు వచ్చి తను నడిపిస్తూ ఉన్నారు.
తనతో పాటు మేము అందరం.
ఇప్పుడు అందరం కలిసి ఇచ్చేసేది ఇక్కడికే అమౌంట్ ని, ఇక్కడి నుంచి అలా వెళ్తుంది.
అందుకని వెళ్తుంది.
మరి వాళ్ళు రారుగా మన ఇంటికి, లేకపోతే మనమే ఇస్తాము అందరి దగ్గర తీసుకు.
అదే ఎలా అయితే
నిజమే.
ఏదో ఆవిడ ఒక్కరే స్పెషల్ గా చేద్దాం అనుకున్నారా? ఎవరికి చెప్పడానికి?
అటువంటిది ఏం లేదు. అదంతా ఏంటి మళ్ళీ దగ్గర ఎలా అవుతుందంటే డొనేషన్ కలెక్షన్స్, ఒక ఐటమ్ కొనటము ఇలా ఉంటుంది. అందుకని చెప్పి కొంచెం లాంగ్గా
అయినా వాళ్ళు రామకృష్ణ గారు మొదలు పెట్టారు.
లేండి, ఎవరి స్పెషాలిటీ వాళ్ళది.
ఇంకోటి మళ్ళీ అందులో పేరు చెప్పకూడదు. ఇంత ఘనంగా ఏం చేయలేదు కదా ఇప్పుడు మనందరం కలిస్తే ఇంకా ఘనంగా చేద్దాం.
చేసిందే ఘనం.
ఏమైంది ఇంకోసారి ఇంకోటి
మేము ఎన్నిసార్లు చేస్తే ఒప్పుకోం.
మళ్ళీ చేద్దాం. గుప్తం, ఇంకా మళ్ళీ చేస్తే గుప్తం.
ఇవి ఈయన ఏదో ఫోటో షూటింగ్ చేస్తున్నారు.
దాన్ని చాలా ఇంట్రెస్ట్.
వీడియో తీస్తున్నా.
కొబ్బరి పళ్ళు కట్టడం మీరు ఆవిడ కట్టిన ఆవిడ మీరు కడతారు. అలాగా. ఆ?
ఎవరిని వదలరు, అన్ని నువ్వే కట్టు.
ఆహా, కొబ్బరి కొండ కట్ట.
అర్లు సరిపోయింది.
తెచ్చావు కదా, నువ్వే కట్టు బాగా.
అలా కాదు, ఇద్దరు కలిసి కట్టుకొని ఇద్దరు అలా కట్టుకుంటే సరదాగా ముగ్గేస్తాం. మనమే కట్టుకుంటే బాగుంటుంది.
తర్వాత.
అన్యాయం, మీ ఇద్దరు కట్టుకోవడం ఏంటమ్మా?
ఒక నిమిషం పట్టుకోండి.
ఇట్లా మరి
పర్లేదు.
మొహం కనపడండి.
నా బావగారు కాల్ చేస్తున్నారు.
అదే రష్యా.
ఆ రోజు మీ ఇంటికి ఇద్దరు వచ్చాము.
ఇది ఎవరు తెలుసా?
అనురాధ గారు
చింతారావు బావగారు.
ఈరోజు వెళ్ళారా?
ఈరోజు కాదు, ఎప్పుడో జరిగింది.
అలాగే ఉందా?
వేరే వాళ్ళు
నేను మీకు
అప్పుడు ఒకటి
ఇది వస్తూనే ఉన్నాం.
ఇట్రండి ఇట్రండి.
ఈ శ్రావణమాసం మరీ ఎక్కువ ఉన్నాయి నేను ప్రోగ్రామ్స్, దానివల్ల ఇబ్బంది కాదంటే కదా స్వార్థం.
స్వార్థం మీ ఇద్దరిది.
మీరు ఇచ్చి కట్టుకోమన్నారు, కట్టుకున్నారు.
అంటే అక్క చెల్లెలే కట్టించుకున్నారు.
నేను గవర్నమెంట్ కట్టచ్చు.
ఏదొచ్చినా మీరే రక్షణ ఉండాలి.
Happy birthday Kavitha. Happy birthday Kavitha.
కవిత వాళ్ళ అత్తగారు.
అత్తగారు.
కవిత వాళ్ళ అత్తగారు.
ఓకే అండి.
పాట పాడరు ఎవరు? గంటకు రండి రండి
ఏదో హారతి కూడా చదవలేదు కదా, హడాలు పడుతున్నారు. అదే పని. ఏ జిల్లమ్మా? వీళ్ళు అక్కడ తీసి పాలు దగ్గర దిష్టి కదా, హారతి అంటే పాలు దగ్గర.